అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ముహమ్మద్ 20 నుంచి 28వ ఆయత్ వరకు, 3వ రుకు. విశ్వసించిన వారు అంటూ ఉండేవారు, యుద్ధానికి ఆదేశం ఇచ్చే ఏదైనా సూరా ఎందుకు అవతరించదు అని. కానీ యుద్ధ ప్రస్తావన ఉన్న ఒక నిర్దిష్టమైన సూరా అవతరింపజేయబడినప్పుడు నీవు గమనించే ఉంటావు. ఎవరి ఆంతర్యాలకైతే రోగం పట్టుకుందో వారు తమకు మృత్యువు ఆవహించినట్లు నీ వైపునకు చూస్తూ ఉన్నారు. వారి ఈ స్థితి శోచనీయం. వారి నోటనైతే తొణికిసలాడుతాయి విధేయత, అంగీకారం, మంచి మంచి మాటలు. కానీ నిర్దిష్టంగా ఆదేశమైనప్పుడు వారు దైవానికి చేసిన తమ ప్రమాణంలో సత్యసంధులైతే వారికే మేలు కలిగేది. ఇక మీ నుండి ఇదే తప్ప వారేమైనా ఆశించ వీలవుతుందా? మీరు గనుక వెనుతిరిగినట్లయితే ధరణిలో కల్లోలం సృష్టిస్తారు. పరస్పరం ఒకరి గొంతులు మరొకరు కోస్తారు. వీరు అల్లాహ్ అభిశపించినటువంటి జనులు. వీరిని ఆయన గుడ్డివారుగా, చెవిటివారుగా చేసివేశాడు. వీరు ఖురాన్ని పరిశీలనగా అధ్యయనం చేయలేదా? లేదా వారి హృదయాలకు తాళాలు పడ్డాయా? వాస్తవానికి ఎవరైతే మార్గబోధన ప్రస్ఫుటమైన తర్వాత దానికి విముఖులయ్యారో వారికి శైతాన్ ఈ వైఖరిని సులభతరం చేసివేశాడు. వారికి భూటకపు ఆశల పరంపరను దీర్ఘతరం చేశాడు. అందువల్లనే వారు దైవం అవతరింపజేసిన ధర్మాన్ని ఇష్టపడని వారికి చెప్పారు, కొన్ని వ్యవహారాల్లో మేము మీ మాటను వింటాము అని. అల్లాహకు వారి ఈ గోప్యమైన మాటలను గురించి బాగా తెలుసు. మరి ఆ సమయాన వీరి స్థితి ఏమవుతుందో అప్పుడు దైవదూతలు వీరి ఆత్మలు ఆధీనపరుచుకుంటారు. వీరి ముఖాలపైన వీపులపైన కొడుతూ వీరిని తీసుకువెడతారు. ఇదంతా ఇలా జరగడానికి కారణం వీరు అల్లాహకు ఆగ్రహం తెప్పించే విధానాన్ని అనుసరించారు. ఆయన ప్రసన్నతా మార్గాన్ని అవలంబించడానికి ఇష్టపడలేదు. ఇదే కారణం వల్ల వారి ఆచరణలన్నీ ఆయన వృధాపరిచాడు. 32వ వివరణ. భావం ఏమిటంటే, ఆ సమయంలో ముస్లింలు ఎదుర్కొంటున్న పరిస్థితులు, తిరస్కారులు ఇస్లాం ముస్లింల ఎడల అవలంబిస్తున్న వైఖరి కారణంగా యుద్ధానికి ఆదేశం రాకపూర్వమే విశ్వసించిన వారి అభిప్రాయం సర్వసాధారణంగా ఇక మాకు యుద్ధానికి అనుమతి లభించవలసిందే అన్నది. అంతేకాదు, వారు చాలా ఆతృతగా అల్లాహ్ ఆదేశం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గులతో పోరాడేందుకు మమ్మల్ని ఎందుకు అనుమతించడం లేదు అని మాటి మాటికి ప్రశ్నించేవారు. కానీ ఎవరైతే కాపట్యంతో ముస్లింల వర్గంలోకి చేరిపోయారో వారి స్థితి విశ్వాసుల స్థితికి పూర్తిగా భిన్నంగా ఉండేది.
వారు తమ ధన ప్రాణాలను దైవం, దైవ ధర్మం కన్నా ప్రీతిపాత్రమైనవిగా భావించేవారు. ధర్మం కొరకు ఎటువంటి ప్రమాదాన్ని కొని తెచ్చుకునేందుకు సిద్ధంగా లేరు. యుద్ధం ఆదేశం వచ్చి రాగానే అది వారిని నిజమైన విశ్వాసులను పరస్పరం వేరు చేసి వేసింది. ఈ ఆదేశం రాకమునుపు వారిలోనూ సాధారణ విశ్వాసులలోనూ బయటికి ఎటువంటి వ్యత్యాసం, ప్రత్యేకతలు ఉండేవి కావు. వారు నమాజ్ చేసేవారు, వీరు నమాజ్ చేసేవారు. రోజు వ్రతాలు పాటించడంలోనూ రోజా వ్రతాలు పాటించడంలోనూ వారికి ఎటువంటి అభ్యంతరము ఉండేది కాదు. చల్లని ఇస్లాం వారికి ఆమోదమే. కానీ ఇస్లాం కొరకు ప్రాణం పణంగా పెట్టాలన్న సమయం ఎదురైనప్పుడు వారిలోని ద్వంద్వ స్వభావం, కాపట్యం బయటపడింది. ప్రదర్శనాపూర్వకమైన విశ్వాసం ముసుగు వారిపై నుంచి తొడుక్కున్నది తొలగిపోయింది. నిసా సూరాలో వారి ఈ స్థితిని ఇలా అభివర్ణించడం జరిగింది. నీవు గమనించావా, ఎవరినైతే మీ చేతుల్ని కాస్త నిగ్రహించండి, నమాజ్ని స్థాపించండి, జకాత్నివ్వండి అని ఆదేశించడం జరిగిందో వారిని ఇప్పుడు వారిని పోరాడమని ఆదేశిస్తే వారిలో ఒక వర్గం దైవానికి భయపడవలసిన రీతిలో ప్రజలకు భయపడుతున్నారు, లేదా ఇంకా కాస్త ఎక్కువేనేమో. వారు, దైవమా, మాకు ఈ పోరాడే ఆదేశాన్ని ఎందుకు విధించావు, ఎందుచేత మాకు ఇంకా కాస్త గడువునివ్వలేదు అని అంటున్నారు. ఖురాన్ అవగాహనం సంపుటి 2 అన్నిసా 77. మూలంలోని పదాలు ఇన్ఫౌ లయితుం అన్నవి మేము పైన మూలానువాదంలో చేసినది ఒక అనువాదమైతే, మరో అనువాదం మీరు గనుక జనులకు అధికారులైనట్లయితే అన్నది. ఈ వచనానికి ఒక భావం ఏమిటంటే, మీరు ఇప్పుడు ఇస్లాం రక్షణకు వెనుకాడుతున్నట్లయితే మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన్ని విశ్వసించిన వారు ఏ మహత్తర సంస్కరణాత్మక విప్లవం కొరకు కృషి చేస్తున్నారో అందులో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడేందుకు విముఖులవుతున్నట్లయితే దీని పరిణామం ఏమవుతుంది? మీరు తిరిగి అదే మీ పూర్వపు అజ్ఞాన వ్యవస్థ వైపునకు మరలిపోతారు. అందులో మీరు శతాబ్దుల తరబడి వండొకరి గొంతులు కోసేవారు, తమ సంతానాన్ని కూడా సజీవంగా పూడ్చిపెట్టేవారు. దేవుని ధరణిలో అన్యాయం, అత్యాచారాలను నింపివేసేవారు. మరో భావం ఏమిటంటే, మీ శీల స్వభావాల స్థితి ఏమిటి? మీరు ఏ ధర్మాన్ని విశ్వసించినట్లు అంగీకరించారో దాని కొరకు మీలో ఎటువంటి చిత్తశుద్ధి కానీ, శ్రద్ధ కానీ, అంకిత భావం కానీ లేవు. దానికోసం ఎటువంటి త్యాగమైనా చేసేందుకు మీరు సిద్ధంగా లేరు.
ఇటువంటి నైతిక స్థితితో పాటు అల్లాహ్ మీకు అధికారం ఇచ్చినట్లయితే, ప్రపంచ వ్యవహారాల పగ్గాలు మీ చేతికి అందినట్లయితే మీరు అన్యాయం, అత్యాచారం, కల్లోలం, సోదర సంహారం తప్ప మరేదైనా చేస్తారని ఆశించడానికి వీలు లేదు. ఈ ఆయత్ వల్ల తెలిసిందేమిటంటే ఇస్లాంలో బంధుత్వ సంబంధాలను త్రెంచివేయడం హరాం, అధర్మం, నిషిద్ధం. మరోవైపున దివ్య ఖురాన్లో సకారాత్మకంగా అనేక చోట్ల బంధువుల ఎడల సదాచార సత్ప్రవర్తనను పెద్ద సత్కార్యంగా పరిగణించటం జరిగింది. రక్త సంబంధీకులు ఎడల ప్రేమ, ఆదరణ, దయాదాక్షిణ్యాలు చూపే ఆదేశం ఇవ్వబడింది. ఉదాహరణగా చూడండి, అల్బఖ్రా 88, 177, అన్నిసా 8:36, అన్నహల 90, బనీ ఇస్రాయిల్ 26, అన్నూర్ 22. అర్రహమ అనే పదం అరబీలో అర్రహమే అనే పదం అరబీలో ఆప్తులు, బంధువులు అనే భావంలో ఉపమానంగా ప్రయోగించబడుతుంది. ఒక వ్యక్తికి అతని సమస్త బంధుగణం, వారు దూరపు వారైనా దగ్గరి వారైనా అతని జువిల్ అర్హం బంధుగణంగా పరిగణించబడతారు. ఎవరికి ఎంత దగ్గరి బంధుత్వం ఉంటుందో అతని హక్కు ఆ వ్యక్తిపైన అంతే అధికంగా ఉంటుంది. అతని పట్ల సంబంధాలు తెంచుకోవడం అంటే అంతే పెద్ద పాపం. శిలారహమి అంటే తన బంధువుల పట్ల ఎటువంటి సత్కార్యం చేయడమైనా మనిషికి సఖ్యమైతే దానిని వెనుకాడరాదు. హతారహమి అంటే అతని ఎడల దుష్ప్రవర్తనకు పాల్పడడం లేదా ఏ సత్కార్యం చేయడం తన వల్ల సాధ్యమో దాన్ని తప్పించుకోవడం. హజరత్ ఉమర్ ఈ ఆయత్ ఆధారంగానే ఉమ్ము వలద్ సంతానం కలిగిన బానిస స్త్రీని అమ్మడాన్ని హరాం అని నిర్ణయించి నిషేధించారు. సహచరులు అందరూ దానితో ఏకీభవించారు. ముస్తద్రిక్లో హజరత్ బురేదా ద్వారా ఈ ఉల్లేఖనం ఉటంకించారు హాకిం. ఒక రోజున నేను హజరత్ ఉమర్ రజీ సభలో కూర్చొని ఉండగా అకస్మాత్తుగా వీధిలో గలభా మొదలైంది. విచారించగా ఒక బానిస స్త్రీని విక్రయిస్తూ ఉండగా ఆమె కుమార్తె ఏడుస్తూ ఉందని తెలిసింది. హజరత్ ఉమర్ రజీ అప్పటికప్పుడే అన్సారులు, మహాజీరులను సమావేశపరిచారు. వారిని మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెచ్చిన ధర్మంలో బంధుత్వ సంబంధాన్ని తెంచివేయడానికి ఏమైనా ఆస్కారం ఉందా అని ప్రశ్నించారు. దానికి అందరూ లేదని సమాధానమిచ్చారు. హజరత్ ఉమర్ రజీ అప్పుడు, వీరు మీలో తల్లిని కూతురి నుండి వేరు చేయడం జరుగుతుందేమిటి? ఇంతకన్నా పెద్ద బంధుత్వ ఖండన మరేమవుతుంది?
అంటూ ఆయన ఈ ఆయతే పారాయణం చేశారు. అప్పుడు జనులు మీ అభిప్రాయంలో దీన్ని ఆపడానికి సముచితమైన మార్గాన్ని తోచిన దాన్ని అవలంబించండి అని చెప్పారు. దాని మీదట హజరత్ ఉమర్ ఇస్లామియా రాజ్య ప్రాంతాలన్నిటికీ ఈ ఆదేశాన్ని జారీ చేశారు. ఏ బానిస స్త్రీ అయినా ఆమె యజమాని వల్ల సంతానం కలిగిన పక్షంలో విక్రయించరాదు. ఎందుకంటే ఇది బంధుత్వ సంబంధాన్ని తెంచడం అవుతుంది. ఇది హలాల్ ధర్మసమ్మతం కాదు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే